Andhra Pradesh deputy CM Shri పవన్ కళ్యాణ్ గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలుపుకుంటూ, తను గెలిచాక ఓ లీడర్గా వాళ్ళ ఇంటికి, చిరంజీవి వాళ్ళ ఇంటికి వచ్చి అక్కడ కలుసుకోవడం, అది గొప్ప ఇన్స్పిరేషన్గా అభిమానులందరూ తీసుకోవాలి. ఒక కుటుంబం అంతా కలిసి ఆయనకు స్వాగతించడం, అలాగే అన్న, వదిన, వాళ్ళ అమ్మగారైన వాళ్ళందరికీ మోకాళ్ళ పైన వంగి మోకరిల్లడం అనేది చాలా గొప్ప విషయం. అది వాళ్ళ ప్రేమాభిమానాన్ని, ఆశీస్సుల్ని తీసుకోవడం, ఇది కదా మనం పవన్ కళ్యాణ్ నుండి తీసుకోవాల్సిన ఇన్స్పిరేషన్. ఒక కుటుంబం నుండి ఎలా గాఢమైన ప్రేమాభిమానులు ఉంటే ఎలా ఉంటాయో మనకు కళ్ళ కట్టినట్టు ఆ వీడియో కనబడుతుంది. త్రిమూర్తులు కదా దర్శనం ఇచ్చినట్టు చిరంజీవి, నాగబాబు, పవన్ కళ్యాణ్ వీళ్ళందరూ అక్కడ కుటుంబ సభ్యులందరూ కూడా కలిసి ఆత్మీయంగా ఆలింగనం చేసుకోవడం, వాళ్ళ యొక్క ప్రేమని కుటుంబంలో ఎలా ఉండాలి అనేది మనకు ఆదర్శంగా చూపిస్తున్నట్టుగా ఉంటుంది ఆ వీడియో. ఇది కదా మనం ఒక ఇన్స్పిరేషన్ తీసుకోవాల్సింది ఓ లీడర్ నుండి అని కొద్దిగా ప్రత్యేకంగా ఇది వీడియో చెప్పడం జరుగుతుంది. ఆ వీడియో చూసి అంత చలించాను కాబట్టి నేను ఇంత భావోద్వేగంతో ఈ వీడియోలో పవన్ కళ్యాణ్ గురించి చెప్తున్నాను. అలాగే సుస్వాగతం సినిమా నుండి ఆయన సినిమాలో ఆలయాన హారతిలో ఆఖరి చితి మంటలలో రెండిటిలో నిజానుకున్నది ఒకటే అగ్నిగుణం, ప్రేమ అనే పదాన ఉన్నది ఆరని అగ్నికణం, దీపాన్ని చూపెడుతుందో తాపాన బలి పెడుతుందో అమృతమో హాలాహలమో ఏమో ప్రేమ గుణం, ఏ క్షణాన ఎలాగ మారునో ప్రేమించే హృదయం. ఇది ఈ పాట అంటే నాకు చాలా ఇష్టము. సుస్వాగతం సినిమాలో ఉంటుంది. సిరివెన్నెల గారు రాశారు ఈ పాట. అలాగే మరొకసారి పవన్ కళ్యాణ్ గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలుపుకుంటూ, మా ఇంట్లో అందరూ కూడా మెగా ఫ్యాన్సే అని చెప్పాలి. మా పాప, మా కొడుకు అందరూ కూడా పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్. అలాగే అందరి తరఫు నుండి, మా కుటుంబం తరఫు నుండి పవన్ కళ్యాణ్ గారికి మరోసారి జన్మదిన శుభాకాంక్షలు. Thank you so much.